ఓం సాయిరామ్. సద్గురు సమర్థ సద్గురు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు సర్వజ్ఞుడు సర్వదేవత స్వరూపుడైన సాయినాథునికి మన మనసా వాచ ప్రార్థిస్తూ కొలుస్తూ సత్సంగం చెప్పుకుంటున్నాం. గురుపూర్ణమి. గురుపూర్ణమి అంటే మనకు ఎక్కడ లేని ఆనందము, సంతోషం, భక్తి భావన కలుగుతుంది. ఆ గురుపూర్ణిమ రోజు మనం బాబాని ఎంతో భక్తి శ్రద్ధలతోటి పూజిస్తున్నాం, భజిస్తున్నాం, కొలుస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. అసలు గురుపూర్ణిమ అనేది ఎలా బాబాను కొలుస్తున్నాం, గురుపూర్ణిమ రోజు బాబాను కొలవడము అని చాలామంది రకరకాలుగా ఏదో చెప్తూ ఉన్నారు. అయితే అసలు గురుపూర్ణిమ అంటే ఏ రకంగా వచ్చింది గురుపూర్ణిమ? గురుపూర్ణిమ అనేది గురువుకు సంబంధించింది గురుపూర్ణిమ. అంటే ఈ యొక్క గురుపూర్ణిమ అనేది మనకు వ్యాస పౌర్ణమి నుంచి గురుపూర్ణిమ రావడం జరిగింది. అసలు వ్యాస పౌర్ణమి అంటే ఏంటి? ఆషాఢ శుద్ధ పౌర్ణమి. ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజు వ్యాస మహర్షి జన్మించిన రోజు. సత్యవతి పరాశర మహర్షికి వ్యాసుడు ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజు జన్మించాడు. మన యొక్క గ్రంథాలు కానీ, పురాణాలు కానీ, అష్టాదశ పురాణాలు కానీ, భారతం కానీ, అదేవిధంగా భాగవతం కానీ, ఈ విధంగా సర్వ గ్రంథాలు, ఈ గ్రంథాలన్నీ రచించింది ఎవరయ్యా అంటే వ్యాసుడు. అంటే మన సనాతన హిందూ ధర్మానికి సంబంధించిన గ్రంథాలన్నీ మనకు అందించిన మహాత్ముడు ఎవరయ్యా అంటే వ్యాసుడు. ఈ వ్యాసులు వారు సాక్షాత్తు మహావిష్ణువు యొక్క అవతారం. సాక్షాత్తు మహావిష్ణువు యొక్క అవతారమే వ్యాసులు వారు. ఆ వ్యాసులు జన్మించిన రోజు ఆషాఢ శుద్ధ పౌర్ణమి, దాన్ని వ్యాస పౌర్ణమి అంటాం. ఆ వ్యాస పౌర్ణమి ఆయన మనందరికీ సద్గురు కాబట్టి వ్యాస మహర్షి, ఆ యొక్క వ్యాస మహర్షి జన్మించిన రోజును మనం పురస్కరించుకొని మన గురువులను మనము కొలుచుకోవడమే గురు పౌర్ణమి. అంటే ఆ పౌర్ణమి రోజు వారి వారి గురువులను భక్తి శ్రద్ధలతో కొలుచుకోవడం జరుగుతుంది. అంటే మనం సాయిబాబా భక్తులందరూ కూడా మనం బాబాను కొలుస్తున్నాం. అదేవిధంగా ఇతరత్ర ఇప్పుడు మధ్వాచారి, అదేవిధంగా జగద్గురు ఆదిశంకరాచార్యులు, రామానుజాచార్యులు, ఈ విధంగా రకరకాల మహాత్ములు ఈ లోకంలో వచ్చిన గురు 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 పరంపర ఎంతో ఉంది. కానీ ఎవరి గురువులను వారు కొలుచుకోవడమే గురు పౌర్ణమి యొక్క విశిష్టత. కాబట్టి మనం బాబా భక్తులం కాబట్టి బాబాను కొలుచుకుంటూ ఉన్నాం. అయితే బాబా గారు గురు పౌర్ణమి రోజు బాబాను ఇంత ఎక్కువగా మనం కొలవడంలో కూడా ఒక అంతరార్థం ఏంటి అంటే, బాబా గారు ఒకసారి గురు పౌర్ణమి రోజు ద్వారకామాయిలో కూర్చొని ఉన్నాడు.
గురుపూర్ణిమ రోజు ద్వారకామాయిలో బాబా గారు కూర్చొని ఉంటే పక్కన శ్యామ కూర్చొని ఉన్నాడు. శ్యామ కూర్చొని ఉంటే బాబా ఏంటంటే ఆ శ్యామకు పక్కన ఒక స్తంభాన్ని చూపిస్తాడు. స్తంభాన్ని చూపించి ఈరోజు ఈ స్తంభాన్ని కొలవమంటాడు బాబా. అప్పుడు శ్యామ ఏమనుకుంటాడంటే స్తంభాన్ని కొలవమంటున్నది ఏంటి, స్తంభాన్ని కొలవడం ఏంటి అని ఈ యొక్క శ్యామకు కొద్దిగా సందేహం వచ్చి ఆ రోజు పంచాంగం చూశాడు. చూస్తే ఆషాఢ శుద్ధ పౌర్ణమి అంటే గురు పౌర్ణమి. అంటే ఒక గురువు తన్ను తాను కొలవమని చెప్పి చెప్పడు, ఆ యొక్క విషయాన్ని గుర్తు చేస్తాడంతే. అప్పుడు ఈ యొక్క శ్యామ భక్తులందరూ అర్థం చేసుకొని ఈరోజు గురు పౌర్ణమి, మన గురువును మనం కొలవాలి అని అప్పటి నుండి బాబా గారిని భక్తులందరూ కూడా గురు పౌర్ణమి రోజు స్వామికి దక్షిణ ఇవ్వడము, అదేవిధంగా స్వామికి సన్మానం చేయడము, అదేవిధంగా స్వామికి రకరకాలుగా పూజలు చేయడం, ఈ విధంగా ఆ గురు పౌర్ణమి కొలవడం అనేది మొదలు కావడం జరిగింది. అందుకని బాబాజీ చరిత్రలో కూడా హరిబాబు కర్ణిక్ కథలో కూడా మనం చూసాం. గురు పౌర్ణమి రోజు హరిబాబు కర్ణిక్ బాబా దగ్గరికి వెళ్ళి దక్షిణ సమర్పించి వస్త్రము వేసి దక్షిణ సమర్పించి 2 రూపాయలు దక్షిణ ఇవ్వాలని చెప్పి అనుకుని 1 రూపాయి ఇస్తాడు. కిందికి దిగిన తర్వాత 2 రూపాయలు ఇవ్వాలనుకుంటాడు. పైకి వెళ్ళడం కరెక్ట్ కాదని వెనక్కి వెళ్ళిపోతాడు. వెళ్ళిన తర్వాత నాసిక్లో రాముల వారిని దర్శనం చేసుకుని బయటికి వస్తే నరసింహ మహారాజు నా రూపాయి నాకేమంటాడు. అంటే అక్కడ బాబాకు 2 రూపాయలు ఇవ్వాలని చెప్పి అనుకొని ఇవ్వనందువలన ఆ రూపాయి ఇక్కడ నరసింహ మహారాజు ఇప్పించుకోవడం జరిగింది. ఈ గురు పౌర్ణమి సందర్భము మన బాబా జీవిత చరిత్రలో కూడా ఈ కథల్లో మనం చదువుకున్నాం. కాబట్టి ఈ గురు పౌర్ణమి రోజు మనము బాబా గారు ఆ యొక్క సందేశం ఇచ్చిన తర్వాత బాబా భక్తులందరూ కూడా గురు పౌర్ణాన్ని అద్భుతంగా మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. అయితే ఇక్కడ గురువులు అంటే ఎవరు అంటే ఇప్పుడు మనకు అనేక మంది గురువులు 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 అంటుంటాం. అంటే నిజమైన గురువులు ఎవరు, నిజమైన గురువులు ఎవరు అంటే ఇక్కడ గురువులు అంటే రెండు రకాలుగా ఉంటాయి, నియత గురువులు, అనియత గురువులు. అంటే నియమించిన వారిని నియత గురువులు అంటాం. అంటే ఇప్పుడు మనకు అనేక మంది మహాత్ములు ఉన్నారు, పీఠాధిపతులు ఉన్నారు, ఈ విధంగా అనేక మంది గురువులు ఉన్నారు. ఈ గురువులందరూ కూడా ఏంటంటే మనకు ఆధ్యాత్మిక విషయాలు చెప్పడం, ఆధ్యాత్మిక గ్రంథాలు చెప్పడం, భారతము, భాగవతము, సనాతన హిందూ ధర్మం చెప్పడం, మంత్రోపదేశించడం ఒక స్థాయికి తీసుకెళ్తూ ఉంటారు. వీరు కాక సహజ సిద్ధమైన గురువులు ఉంటారు, అనియత గురువులు. అంటే వీళ్ళు జ్ఞాన మార్గంలో ఉన్నవారు. అంటే ఈ గురువులు ఏందయ్యా అంటే సాక్షాత్తు భగవంతుని యొక్క అవతారాలే వీరు. భగవంతుని యొక్క అవతారాలే ఈ యొక్క అనియత గురువులు. అంటే వ్యాస మహర్షి, అదేవిధంగా జగద్గురు ఆది శంకరాచార్యులు గారు, అదేవిధంగా సాక్షాత్తు షిరిడి సాయినాథుడు. అంటే వీరు సాక్షాత్తు ఏంటంటే ఆ యొక్క భగవంతుని యొక్క రూపాన్ని నుంచి వచ్చిన వారు ఈ యొక్క అనియత గురువులు. ఇప్పుడు బాబా గారు సాక్షాత్తు దత్త అవతారం. ఏంటి దత్తుడి యొక్క మొదటి అవతారం శ్రీపాద శ్రీవల్లభుడు, తర్వాత నృసింహ సరస్వతి, అదేవిధంగా ఆ తర్వాత మాణిక్య ప్రభు, తర్వాత అక్కలకోట మహారాజు, బాబా గారు షిరిడి సాయినాథ్. ఈ విధంగా ఏంటంటే ఒక దత్తుని యొక్క, ఒక భగవంతుని యొక్క పరంపర నుంచి వచ్చిన వారే వీరు. అందుకని వీరి గురించి మనం ఏం చెప్తామంటే ఈ యొక్క శ్లోకం వీళ్ళకే వర్తిస్తుంది. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అంటాం. అంటే ఏంటంటే ఇలాంటి వారిని బ్రహ్మ అంటాం. అంటే బ్రహ్మ సృష్టిస్తాడు. బ్రహ్మ గురు బ్రహ్మ, గురువు బ్రహ్మ అంటే బ్రహ్మ సృష్టిస్తాడు. అంటే సృష్టించే శక్తి వీరికి ఉంటుంది. అవసరమైతే ఏమైనా సృష్టిస్తారు, ఆ స్థాయి వీళ్ళకుంది. అదేవిధంగా గురు విష్ణువు, విష్ణువు మొత్తము ఈ యొక్క లౌకికమైన ప్రపంచాన్నంతా నడిపిస్తాడు. ఆ శక్తి వీరికి ఉంది. లౌకికమైన ప్రపంచం అంటే మానవ జీవితము, జనజీవనము, అదేవిధంగా భక్తుల కోరికలు తీర్చడము, భక్తుల యొక్క రోగాలు తీర్చడము, భక్తుల యొక్క బాధలు తీర్చడము, భక్తుల యొక్క కోరికలు తీర్చడం. ఈ విధంగా మన బాబా జీవితంలోకి వెళ్తే అనేక సందర్భాలు, అనేక మందికి రోగాలు వస్తే కేవలం ఊదితో రోగాలు ఇచ్చేశాడు. అదేవిధంగా డాక్టర్ పిల్లేకి అనారోగ్యం ఉంటే కేవలము ఒక కాకి వచ్చి పొడుస్తుందని ఆ యొక్క పిల్లే వ్యాధి తగ్గిస్తాడు. అదేవిధంగా చోల్కర్కు ఉద్యోగం రాకుంటే చోల్కర్ ఉద్యోగం ఇప్పిస్తాడు. టెండూల్కర్కు ఈ యొక్క జాతకం నీకు బాగలేదు, జాతక రీత్యా నీకు ఎంబీబీఎస్ సీటు రాదు అంటే నీ జాతకంలో ఉన్నా జాతకంలో లేకపోయినా, నీ గ్రహ దోషాలు ఉన్నా, అదేవిధంగా నీకు హస్త సామాజికం లేకపోయినప్పటికి కూడా నేను నీకు వైద్య పరీక్షలో సీటు ఇప్పిస్తానని బాబా గారు ఈ గ్రహాలని పక్కన పెట్టి అతనికి వైద్య పరీక్షలో సీటు ఇప్పించడం జరుగుతుంది. ఈ విధంగా ఈ యొక్క ఇహపరమైన సుఖాలను వీళ్ళు ఇవ్వగలుగుతారు. అదే విష్ణు అంటే విష్ణు ఇవ్వగలిగిన వీళ్ళు ఇస్తారు. అదేవిధంగా గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ అంటే శివుడి యొక్క శివుని యొక్క ఈ యొక్క సుఖాలని కూడా ఇచ్చే ఆ యొక్క మహత్తరమైన శక్తి సాయినాథునికి ఉంటుంది. అందుకని మన మెహర్ బాబా గారు కూడా బాబా గురించి ఒక అద్భుతంగా చెప్తారు. ఏమని చెప్తారు అంటే ఈ యొక్క సృష్టి మొత్తం కూడా 72 మంది ఈ యొక్క సద్గురువులు పరిపాలిస్తూ ఉంటే ఈ 72 మంది సద్గురువులలో ఐదుగురు ఈ యొక్క సద్గురువు పైన 5 మంది హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్స్ లెక్క ఈ యొక్క ఐదుగురు సద్గురువులు పరిపాలిస్తుంటే ఈ 72 మంది గురువులు ఐదుగురు సద్గురువులు అయితే వీరందరికీ మించిన సద్గురువు సమర్థ సద్గురువు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు సాయినాథుడు అని మెహర్ బాబా గారు చెప్పడము జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క బాబా గారు సాక్షాత్తు ఒక దత్త అవతారంగా, ఒక దత్తుని రూపంగా ఈ యొక్క భూలోకంలో ఉద్భవించిన ఒక అద్భుతమైన సమర్థ సద్గురువు. అందుకని మనం గురుపూర్ణిమ రోజు మనం అద్భుతంగా ఈ స్వామికి ఆ ఒక్కరోజు పూర్తిగా మనము ఒక దక్షిణ రూపంలో ఆ సమయాన్ని కేటాయించి ఈ యొక్క బాబా యొక్క 4 హారతులు కానీ, అదేవిధంగా బాబా యొక్క జీవిత చరిత్ర పారాయణం కానీ, బాబా సాయి నామ లిఖితం కానీ, ఇవన్నీ కూడా మనము బాబాకు సంబంధించిన ఆధ్యాత్మికమైన చింతన అంతా కూడా గురుపూర్ణిమ రోజు స్వామికి సమర్పించి, దక్షిణగా ఆ రోజు స్వామికి సమర్పించి స్వామి సేవ చేసుకోగలిగితే మనకు అద్భుతమైన ఫలితం కలుగుతుంది. కాబట్టి గురు పూర్ణాన్ని మనము సద్వినియోగం చేసుకొని సాయినాథునికి అంకితం చేద్దాం. జై సాయిరామ్.